మీ హృదయంలో ఉన్న బండరాళ్ళు పెద్ద పెద్ద బరువు బరువు కొన్ని కోట్ల జన్మలో తీసుకొచ్చే బండరాళ్ళు ఈశ్వరుని దయ లేకుండా మీ చేతులతోటి మీరు తీసుకోగలరు. అయ్యే చివరికి ఒక సిగరెట్ కాల్చే అలవాట్లోంచి కూడా మనం బయటికి రాలేము ఈశ్వరుని కరుణ లేకుండా. పెద్ద పెద్ద గొడవలు అక్కర్లేదు, ఈశ్వరుని దయ లేకుండా ఒక సిగరెట్ కాల్చే అలవాట్లోంచి కూడా మనం విడుదల పొందాం. అంచేది ఈ అలవాట్లే మనకున్న బలహీనతలే మానసిక వ్యాపారం. ఈ మానసిక వ్యాపారంలో పునర్జన్మలు వస్తున్నాయి. మానసిక వ్యాపారం ఆగిపోతే మనసు ఆత్మలో విలీనం అవుతుంది. అప్పుడు నీకు ఆత్మస్వరూపంగా వ్యక్తం అవుతుంది. అదే నేను. అదే అరవింద్ ఘోష్ గారి భాష భాషలో చెప్పాలంటే అమృతానుభవం కలిగిన వాడికి the calm, the light, the power, the bliss, the freedom, the wideness, the wideness, the seas of Ananda.